Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. లాస్ట్ వీడియోస్లో మీరు మా గృహప్రవేశము, హోమము వీడియోస్ అన్నీ చూశారు కదా. ఈ వీడియోలో ఏంటంటే గృహప్రవేశం టైంలో మేము వాస్తు పూజ, సత్యనారాయణ వ్రతం కూడా చేయించుకున్నామండి. ఈ వీడియోలో సత్యనారాయణ వ్రతం ఎలా జరిగిందో చూసేయండి.
సత్యనారాయణ స్వామినః అనుగ్రహ యోగ్యత సిద్ధ్యర్థేన సత్యవ్రత ఆచరిత పూజార్చ అహం కరిష్యే.
స్వామినః అనుగ్రహ యోగ్యత సిద్ధ్యర్థేన సత్యవ్రత ఆచరిత పూజార్చ అహం కరిష్యే. అక్షంతల చేతిలో వేసి ఇంటి పైన ఉన్న కింద భూమి మీద వదిలేసేయండి.
ఒక్కసారి అందరి కెమెరా చూడరా, లాస్ట్ పిక్చర్.
అనే వాటర్
ఓం విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం శాంకర్య నమః. ఓం మహాగురిమావాహయామి స్థాపయామి పూజయామి. ఆయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యస్య రాహవే కేతవే నమో నమః.
మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.
ఆదిత్యాది నవగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఆదిత్యాది నవగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం బ్రహ్మాదేవానాం ప్రదేకవీనాం శుక్రాణాం శాపకానాం శనద్రాహృతనమధ్య త్రిపన్నో చెప్పండి. ఇంద్రాది అష్టదిక్పాలక దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఇంద్రాది అష్టదిక్పాలక దేవత ఆవాహయామి పూజయామి. మమ గృహే సకల మనోభీష్ట సిద్ధ్యర్థం సకల శుభకార్య సాఫల్య సిద్ధ్యర్థం కలశే కలశే వర్ణం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
గృహే సకల మనోభీష్ట సిద్ధ్యర్థం సకల శుభకార్య సాఫల్యత సిద్ధ్యర్థం కలశే కలశే వర్ణం ఆవాహయామి స్థాపయామి పూజయామి. చేయిలా బోర్లించి పట్టుకోండి. కలశం పైన చేయి బోర్లించి పట్టుకోండి. చాలు. వేదో సామవేదో అదృఢ అంగైస సర్వే కలసామ సమాహిత. తమలపాకు బోర్లించి పట్టుకోండి. ఆకలదే దేవతే ఆపోవా ఇదోషరమోదాన్యమ ప్రాణావ పుష్పాన్న వరుణాభ
త్రిలోకేశ వైష్ణవ ఆభరణం హరిం పీతాంబరం వరభూజితం అస్మిన్ కలశే శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినః ఇదం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
కౌస్తుభ ఆభరణం హరిం పీతాంబరం నీలవరం అస్మిన్ కలశే శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామినః ఇదం ఆవాహయామి స్థాపయామి పూజయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధించి ఇక్కడ కింద వదలండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ
స్థాపయామి. చేతులుగా భావించి చేతి మీద చూపించండి.
సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి ప్రక్షాళనం ఆపోష్టమయవాస్థానోర్జే దాతనామహిరణాక్షిజయవస్వారమర్త యస్య వాజేదేనావృతేన మాత్రా తస్మారంగవాపో యక్షిక్షదార్మద ఆపో శుద్ధోదకం సమర్పయామి.
ఈ భాగాన్ని చేతులుగా భావించండి. చేతులు కింద వదిలేసేయండి. ఇది ముఖంగా భావించండి. పైన
స్నానానంతర సమర్పయామి.
సోమవారం రూపాయలు
చూసారు కదా సత్యనారాయణ వ్రతం ఎలా జరిగింది ఏంటి అన్నది. ఇక్కడ మొత్తం సత్యనారాయణ కథలు అవన్నీ చాలా పెద్ద వీడియో ఉందండి. అందుకనే నేను కొంచెం వీడియో మాత్రం రాగా ఎలా ఉందో అలానే పెట్టేశాను. ఇంకా ఇక్కడ సత్యనారాయణ వ్రతం మొత్తం అయిపోయిందండి, చాలా బాగా జరిగింది. పూజ అంతా అయిన తర్వాత హారతి ఇస్తున్నారండి. పూజ అంటే సత్యనారాయణ స్వామికి హారతి ఇచ్చిన తర్వాత మాకు కూడా ఇచ్చారు.
హారతి తీసుకోండి, వేడి కాదు. ఔషధం ధ్యానవీరోయం వైద్యో నారాయణో హరి. ఓం వస్త్రాణి వీరదావసాలే వాం చిత్రాణి కుంకుమస్య ఆవాత ప్రసారస్కృతే వస్త్రార్థం వస్త్రకం సమర్పయామి. అఖంద్రవే నమో వరమేద వీర్వర్చస్యమాయుష్యమారోగ్యం ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభకం శుభం వస్త్రం దేహి దీర్ఘమాయు.
చూసారు కదా వీడియో, మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.